తాజాంశం చూస్తున్నాం ఓ యువకుడి మృతి సిద్దిపేట మండలంలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది మృతిని బంధువులు తదితరులు ఇబ్రహీంపూర్ సర్పంచ్ నివాసానికి నిప్పు పెట్టే వరకు వెళ్ళింది గురువారం నాడు కరీంనగర్ జిల్లా జిల్లాలకు చెందిన ఓ యువకుడు ద్విచక్ర వాహనంతో ఇబ్రహీంపూర్ సర్పంచ్ లక్ష్మీని కొట్టాడు ఈ ఘటనతో కోపోద్రిక్తులైన గ్రామస్తులు ఆ యువకునిపై దాడి చేశారు తీవ్రంగా గాయపడిన అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు ఈ విషయం తెలిసిన జిల్లాల గ్రామస్తులు యువకుడి సేవంతో ఆందోళనకు దిగారు ఇబ్రహీంపూర్ సర్పంచ్ ఇంటిని తగులబెట్టారు మంటలు పక్కనే ఉన్న మరో రెండేళ్లకు వ్యాపించాయి గ్రామంలో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తంగా మారింది సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి క్రాంతి అడిగి తెలుసుకుందాం క్రాంతి చెప్పండి ఇబ్రహీంపూర్ గ్రామంలో పరిస్థితి అదుపులోకి వచ్చిందా అక్కడ పరిస్థితి విధంగా ఉంది గోవర్ధన్ ఇంకా ఇక్కడ ఇబ్రహీంపూర్ గ్రామంలో పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది సిద్దిపేట నుంచి ప్రత్యేకంగా బలగాలు వెళ్ళాయి అక్కడికి పోలీసు బలగాలు మొదట ఈ ఘటన గురించి తెలియగానే ఐదుగురు పోలీస్ కానిస్టేబుల్లు ఇబ్రాహీంపూర్ కి వెళ్లారు కానీ అక్కడికి జిల్లల గ్రామం నుంచి సుమారు నాలుగు నుంచి ఐదు వందల మంది గ్రామస్తులు చేరుకున్నారు చేరుకునే వాళ్ళు సర్పంచ్ సర్పంచ్ పాటు కుటుంబ సభ్యుల్ని తీవ్రంగా గాయపరిచారు ఆ సర్పంచ్ ఇంటి నుంచి పక్కన ఉన్న మరో రెండు ఇళ్లకు కూడా మంటలు వ్యాపించాయి ఇప్పుడు మొత్తం పూర్తి మూడిల్లు తగలబడిపోయి ఇబ్రహీంపూర్ గ్రామంలో యువకులు కానీ ఇంకెవరు కూడా లేరు అంతా ఈ పిల్లల గ్రామస్తు దారికి చూసి భయభ్రాంతులు ప్రాణభయంతో పక్క ప్రదేశాలకి పారిపోయారు గోర్గర్ చెప్పండి ఇబ్రహీంపూర్ లో ప్రస్తుతం ఆ పక్కన వాళ్ళు ఏమంటున్నారు అయితే ఈ మంటల వల్ల ఎలాంటి గాయాలు గాని ప్రమాదం జరగలేదు కేవలం ఇల్లు ఇంట్లోని వస్తువు మాత్రమే ఆత్మహత్య మాత్రమే సంభవించింది ఈ మంటల వల్ల ప్రాణాలకు ఎలాంటి ముప్పు సంభవించలేదు వీళ్ళ దాడిని ముందే గుర్తించి వీళ్ళంతా బయటికి పారిపోవడం జరిగింది కాకపోతే ఈ జిల్లాల గ్రామస్తులు మాత్రం ఇబ్రహీంపూర్ గ్రామ సర్పంచ్ కుటుంబ సభ్యుల్ని మరియు గ్రామంలోని ఇతర యువకుల్ని తీవ్రంగా గాయపరచారు క్రాంతి సర్పంచ్ లక్ష్మి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది వారి కుటుంబ సభ్యులేముంటున్నారు దీనికి సంబంధించి వారి కుటుంబ సభ్యులు ఎవరు వారి కుటుంబానికి సంబంధించిన పురుషులు ఎవరు అందుబాటులో లేరు కేవలం మహిళలు సర్పంచ్ సర్పంచ్ కోడళ్లు మాత్రం ఉన్నారు వీళ్ళు తీవ్రంగా గాయపరచారు ప్రస్తుతం వారిని ఆస్పత్రికి తరలించే చర్యలు చేపడుతున్నారు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు క్రాంతి ఈ రెండు గ్రామస్తుల మధ్య ఈ ఘర్షణ ఉద్రిక్త పరిస్థితి నేపథ్యంలో పోలీసులు అక్కడికి వెళ్ళినప్పుడు పోలీసులు మొదట పోలీసులు తక్కువ సంఖ్యలో ఉండడంతో పోలీసులు వాళ్ళని జిల్ల గ్రామస్తు అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నించినప్పుడు పోలీసులపై కూడా దాడి జరిగింది అంతేగాన పోలీసులు కాకుండా మీడియా పర్సన్స్ మీద కూడా దాడి జరిగింది అందులో ఒక వ్యక్తి మీడియా వ్యక్తికి కూడా గాయాలు అవ్వడం జరిగింది ప్రస్తుతం అదనపు బలగాలు వెళ్తున్నాయి అక్కడికి ఇబ్రాహీంపూర్ గ్రామానికి